హలో నమస్తే. ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గం నుండి భూత్పూర్ మండల్ తాట్పత్రి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడినటువంటి సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకున్నా ఆ, పది సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ జెండా మోసినటువంటి ఉల్లయ్య గారు ఉన్నారు. వారు పార్టీ కోసం ఎట్లా కష్టపడ్డారు? ఈ దేవరకద్ర నియోజకవర్గం బిఆర్ బీఆర్ఎస్ కంచుకోట, బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ బీఆర్ఎస్ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువగా ఉన్నటువంటి దేవరకద్ర నియోజకవర్గం. చాలా మంది కాంగ్రెస్ సీనియర్ నాయకులు కూడా కొంతమంది ఆ, మేము గెలవమనే చేతులు చేసిన దాఖలాలు ఉన్నాయి. ఎందుకంటే అంత తగపర్ ఫైట్ ఉంది. ఇట్లా ఫైట్ ఉన్నటువంటి ఈ దేవరకద్ర నియోజకవర్గాన్ని గెలిపించడానికి తాట్పత్రి గ్రామం నుంచి అయితే ఉల్లయ్య గారి ఆ, కృషి అయితే ఉంది. అలాగే మొత్తం మీద ఎలా ప్రచారం చేశాడు, అసెంబ్లీ ఎలక్షన్ లో ఏమైనా సమస్యలు ఎదురయ్యా, ఏమైనా ఒడిదుడుకులను ఎట్లా ఎదుర్కొని కూడా ప్రచారాన్ని ముందుకు సాగించి మెజార్టీ తీసుకురావడానికి ఎట్లా సహాయపడ్డాడు అనేది అన్నని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న, మీరు ఈ దేవరకద్ర నియోజకవర్గం అంటే బీఆర్ఎస్ కంచుకోటనా, బీఆర్ఎస్ ఓట్ బ్యాంకింగ్ ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
ఎట్లా మీరు అసెంబ్లీ ఎలక్షన్ ఎట్లా ప్రచారం చేసి ఓట్ బ్యాంకింగ్ ఎట్లా తీసుకురాగలేరు అన్న కాంగ్రెస్ కి?
మేము ఎట్లా తీసుకున్నామంటే మా మా రేవంత్ రెడ్డి, మా ఎమ్మెల్యే జిఎంఆర్ గారు మాకు ఒక సలహా సలహా సూచిండ్రు. సలహా ఎందుకంటే మాకు చెప్పిండ్రు, ఎందుకంటే మనం గెలవాలి. ఎందుకంటే పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది. అధికారంలో ఉన్నా కూడా మేము ఏం చేసినామంటే మేము మాకు కాంగ్రెస్ పార్టీలని మాకు ఏం పనిచేయలేదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు. చేసిన తర్వాత ఏమైందంటే మనం ఎట్లనన్నా గెలవాలి, కష్టపడాలి. మన రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాకేం చెప్పిండ్రు, ఒకటే మా ఎమ్మెల్యే గారు చెప్పిన, జిఎంఆర్ అన్న చెప్పింది కూడా మనం కష్టపడదాం, కష్టపడి మనం ప్రజలకు మేలు చేద్దాం, మనం ఇచ్చిన హామీలు కూడా ముందుకు వెళ్ళి ముందుకు తీసుకపోండి తీసుకపోండి చెప్పండి. చెప్పిన తర్వాత మనము ఓటు బ్యాంకు పెంచుకుందాం అన్న చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు. మా రేవంత్ రెడ్డి అన్న పిలుపు మేరకు మేము అదే పని చేసినాం, అదే పాటలు నడిచినాం. కొందరు బీఆర్ఎస్ నాయకులు కొందరు నా ఎంట పడ్డారు. నా ఎంట పడినా కూడా నేను వాళ్ళకు పైసలు ఇస్తాం అది ఇస్తామంటే కూడా మేము లొంగలేదు. లొంగకుండా నేను అదే పార్టీలో కొనసాగకుండా అదే కన్నా కష్టపడ్డాం. ఎందుకంటే మన కార్యకర్తలు, మనం వాళ్ళు కౌరవులు వంద మంది ఉంటే మేము ఐదు మంది ఉండం పంచపాండవులాగా మేము కాంగ్రెస్ పార్టీలో. అనుకోదా మేము కష్టపడి ప్రజలకు చెప్పి మేము ఇది చేస్తాం, మన ప్రభుత్వం వస్తుంది, మేము ఇది చేస్తాం. డబుల్ బెడ్రూమ్లు కానీ, డబుల్ బెడ్రూమ్ పది సంవత్సరాలు పరిపాలించను, ఒక్క డబుల్ బెడ్రూమ్ రాలే. వాళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారు వాళ్ళ వాళ్ళకే పనులు కానీ ఏం కానీ దళిత బంధు కానీ మన ఏం కానీ వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకే చేసిండు. ఎమ్మెల్యే గారిని అడిగినాం మేము. ఎమ్మెల్యే గారిని అడిగితే ఏం చేసిండు, మా పార్టీలో మా పార్టీలో మాకు మా పార్టీలకు ఇచ్చిన తర్వాతనే మిగిలితే మీకు ఇస్తామంట అని చెప్పిండ్రు. ఊళ్ళోనే మళ్ళీ మీటింగ్ పెట్టి చెప్పారు.
ఉమ్,
అయితే మేము ఏం చేసినామంటే పార్టీ కోసం మస్తు కష్టపడి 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 మేము జీవితం అన్నం తినకుండా మేము పార్టీ కోసం కష్టపడి మేము ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావాలని చెప్పి మేము చాలా చాలా మరీ మరీ మేము ఏం చేసినామంటే ప్రజలని కోరి అడుకొన్నాం, చేసినాము, అది చేసినాం, ఇది చేసినాం. కాకపోతే మా దురదృష్టంలో కూడా మనం ఏమైందంటే మన దాంట్లో కూడా కొన్ని వాళ్ళకు సపోర్ట్ చేసిన దాఖ్యాలు ఉన్నాయి.
ఉమ్,
ఎందుకంటే వద్దు అట్లా కాదు, మన ప్రభుత్వం వస్తుంది, మనం గెలుస్తున్నాం, మనం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు, మనం గెలుస్తున్నాం, మనం పనులు చేసుకున్నాము.
ఉమ్,
ప్రతి పేద కుటుంబం వాళ్ళు పేద చూడలేదు, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకే పనిచేసిండ్రు. మేము బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరు కానీ ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకు మేము మేలు చేస్తామని మేము హామీ ఇచ్చినాం.
ఉమ్,
వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కానీ, పింఛన్లు కానీ, దళిత బంధు కానీ, ఏదో ఇప్పుడు దళిత బంధు అంటే ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు పెట్టిన స్కీములు మాత్రము మంచిగా హైలైట్ ఉన్నాయి.
ఆ, ఉమ్,
బస్సు బస్సు మహిళలకు బస్సు కానీ, ఇప్పుడు రుణమాఫీ అయింది, రుణమాఫీ కూడా మేము చేసినాము.
ఉమ్,
ఇంకా కొద్దిగా ఉన్నాయి, కొద్దిగా అక్కడక్కడ రాలే. బీఆర్ఎస్ నాయకులకు బీఆర్ బీఆర్ఎస్ నాయకులకు కూడా ఎక్కువ అమౌంట్ దళిత అది రుణమాఫీ అయింది.
ఉమ్, ఉమ్,
కానీ ఒకసారి ఏమైంది, కేసీఆర్ పది పది సంవత్సరాలు పరిపాలించిన కూడా ఏమైందంటే కొందరికే వచ్చింది దళిత.
ఉమ్,
అది కూడా ఏం చేసిందంటే కొంత తక్కువ తక్కువ ఉన్న అమౌంట్ వేసిండ్రు, రుణమాఫీ చేసిండ్రు, కానీ అందరికీ కాలేదు.
ఉమ్, ఉమ్,
కానీ మా ప్రభుత్వం వచ్చినాక మేము అందరికీ చేస్తామని మేము మరి మరీ కోరుతున్నాం.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే మీరు ఐదు మంది కార్యకర్తలు అంటున్నారు, మీ అంటే తక్కువ మంది ఉంటారు నాకు తెలిసి.
తక్కువ మంది ఉన్నాం.
ఆ, ఎట్లానా ఈ తక్కువ మందిని చూసుకుంటే మీరు బీఆర్ఎస్ వాళ్ళేమో ప- గుంపులు గుంపులుగా ప్రచారం చేస్తుంటారు, మీరు తక్కువ మంది ప్రచారం చేస్తారు.
అవును,
ఏమన్నా సమస్యలు ఎదుర్కొన్నారా? ఎట్లా ఉండే అప్పుడు ప్రచారంలో భాగంగా?
సమస్యలు అంటే వాళ్ళు గుంపు గుంపు వచ్చినా మేము ఐదు మందితోనే ఊరు తిరిగినాము, మేము ఐదు మందితోనే ప్రచారం చేసినాము, ఐదు మందితోనే చేసినాము.
ఉమ్, ఉమ్,
కాకపోతే మేము చేసిన ఫలితం మా గుంపులో తిరిగిన మా మా తిరిగిన కూడా వాళ్ళు బెదిరించారు.
ఉమ్,
బెదిరించిన కొంతమంది ప్రచారం చేయలేరు.
ఉమ్,
చేయకుండా కూడా మనం వాళ్ళు లోపల చేసిందా ఏం చేసినా మనకు తెలియదు.
ఉమ్,
కానీ మన కాంగ్రెస్ పార్టీ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు అని చెప్పి మేము ఈ హామీలు చెప్పుకుంటా చేసుకుంటా ఈరోజు మేము ప్రభుత్వము మేము కాంగ్రెస్ ప్రభుత్వం మేము చేపట్టి గెలిపించుకున్నామని మేము కోరుతున్నాము.
ఉమ్, ఉమ్. ఆ, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఇప్పుడు అమలు అమలవుతున్నాయనా? రుణమాఫీ కానీ, కొన్ని ఉచితంగా బస్సు కానీ, జీరో బిల్ కానీ అమలు అవుతున్నాయనా? నీ దృష్టికి ఏమైనా మీరు ప్రచారం చేసిరానా ఇప్పుడు అమలు అవుతున్నాయి మాకు కాలేదని ఏమైనా మీ దృష్టికి ఏమైనా సమస్యలు వస్తున్నాయా?
మాకు ఏ ఇప్పుడు సమస్యలు అంటే ఏ సమస్య వచ్చినా కరెంటు బిల్లు జీరో బిల్లు కానీ, గ్యాస్ ఐదు వందల సిలిండర్ కానీ, రుణమాఫీ కానీ మా దగ్గర వస్తున్నారు.
ఆ, ఉమ్, ఉమ్,
మేము అమ్మ అవుతున్నాయి, అయితే ఖచ్చితంగా అయితే మేము చేపిస్తాము. మేము ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో మేము అడుగుతాం, పోయి అడుగుతాము.
ఉమ్, ఉమ్,
ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని మేము అడిగి మేము చేసుకుంటాము. ఎవరెవరికి కాలేదో పింఛన్లు కానీ, మా వికలాంగుల పింఛన్లు కానీ, ఇప్పుడు కొత్తగా మా భర్త చనిపోయిన పింఛన్లు కానీ మేము చేస్తామని మేము ప్రజలకు హామీ ఇస్తున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కూడా మేము ఏం చేస్తున్నామంటే ప్రతి ఇల్లు డోర్ డోరు మేము మా మా సర్కిల్లో మేము చెప్తున్నాము. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు మస్తు ఉన్నారు, మాకు వంద మంది ఉండరు వాళ్ళు, మేము ఐదు మంది ఐదు మందిలో కూడా ఈరోజు మేము ఎట్లా చేస్తున్నామో మాకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే కష్టపడుతున్నాం మేము, కష్టం మా మా కష్టానికి ఫలితం దక్కుతుంది. మేము అట్లా అందుకోసమే కొనసాగుతున్నాం.
అన్న ఇంకోటి, ఇప్పుడు జిఎంఆర్ డిసిసి అధ్యక్షులుగా, మహబూబ్నగర్ డిసిసి అధ్యక్షులుగా ఉన్నారు. మొత్తం ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిచారు మహబూబ్నగర్.
అవును,
ఎట్లా చూస్తారన్న మీరు?
మేమైతే మంచిగానే చూస్తాం.
ఉమ్,
ఎందుకంటే మా మా ఎమ్మెల్యే గారు జిఎంఆర్ గారు ప్రెసిడెంట్ మామనా ప్రెసిడెంట్ తీసుకున్న తర్వాత ఆయన గెలిపించుకున్నదంటే ఏడు మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అది సంతోషము. మేము దానికి స్వాగతిస్తున్నాం అన్న అన్న ఎందుకంటే అన్న ప్రతి విషయంలో మాకేం చేస్తున్నా అంటే ఉల్లా ఇది కావాలి, ఇది చేయాలి, ఇది చేయాలి అంటే మేము ఆయన మాట కోసం మేము ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా అన్న లిఫ్ట్ చేస్తాడు, మాట్లాడతాడు, చేస్తాడు.
ఉమ్,
మాకు ఇది కావాలంటే వెంటనే అన్న సాల్వ్ చేస్తాడు.
ఉమ్, ఉమ్. ఆ, అధికారంలో లేనప్పుడు కూడా మీ ఎమ్మెల్యే ఏమన్నా మీకు మీ ఊరికి కానీ మీ కార్యకర్తలు కానీ ఏమన్నా చేసిండా?
మా ఎమ్మెల్యే చేసిండు. ఎందుకంటే అన్న మేము మన ప్రభుత్వం వస్తుంది, మనం కష్టపడము, మీరు ఎక్కడ పోయే అవకాశం లేదు, మీరు ఇంట్లోనే ఉండండి, మన ప్రభుత్వం వస్తుంది మాకు గట్టిగా హామీ ఇచ్చిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమి ఇచ్చినా మనకు ఏం ఊరికి ఏమన్నా నేను అడిగినా కూడా ఒక గుడికి మైక్ సెట్ లేదన్నా మైక్ సెట్ ఎంబడే పనిచేసి మైక్ సెట్ ఇప్పించిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే కొన్ని ఉన్నాయి, కొన్ని కూడా నెరవేర్చలేదు.
ఉమ్,
అన్న ఖచ్చితంగా నెరవేర్చారు అని మా అన్నని జిఎంఆర్ అన్నని నేను కోరుతున్నా.
ఉమ్, ఉమ్. నే మీ ఎమ్మెల్యే గురించి మీ మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
మా ఎమ్మెల్యే చెప్తాం మేము, అన్న మేము మా మా మేము మేము ఇట్లా హామీ ఇచ్చినాము, మాది ఇది నెరవేర్చున్నానా, ఎందుకంటే మనం ఓటు బ్యాంక్ పెంచుకుందాము, ఎందుకంటే మనం పని చేస్తే అంటే ఖచ్చితంగా నేను నీ మీ ఊరికి పని చేస్తా, నేను నేను మా కార్యకర్తలు మా తమ్ముళ్ళలాగా చేస్తాను అని చెప్పి మా ఏమన్నా మా జిఎంఆర్ అన్న గారు మాకు మాట ఇచ్చిండు.
ఉమ్, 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 ఉమ్. అన్న, ఈ మహబూబ్నగర్ నుంచి ఎంఏ ఎమ్మెల్యేగా, కొడంగల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మహబూబ్నగర్ నుంచి, ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఉన్నారు. మీరు మహబూబ్నగర్ నుంచి మీరు ఎట్లా చూస్తారు?
మామనార్ నుంచి మనం మన మామనార్ జిల్లా ముఖ్యమంత్రి అంటే మేము మాకు చాలా సంతోషము.
ఉమ్,
ఎందుకంటే ఇంతకుముందు వేరే ఆంధ్ర ఆంధ్రలో పరిపాలించారు, ఎందుకో ఎప్పుడో మన బూరుగుల కృష్ణ వాళ్ళు చేసి ఆంధ్రలో మనం తొక్కేసి మన ముఖ్యమంత్రిని బూరుగుల కృష్ణ ఆయన పేరు ఉంది ఆయన ఆయన తొక్కేసి ఈరోజు మన మన మామనార్ జిల్లా ముఖ్యమంత్రి అయితే మేము గౌరవంగా మేము చెప్పు.
ఉమ్, బూర్ల కృష్ణ ఆయన. రామకృష్ణ.
ఎందుకంటే మన మన మామనార్ జిల్లా ముఖ్య ముఖ్యమంత్రి అయినంటే మాకు చాలా మేము ఇంకా అన్నని పొగడాలి.
ఉమ్,
ఎందుకంటే మన జిల్లా వాడు ముఖ్యమంత్రి అయిందంటే మాకు సంతోషం.
ఉమ్, ఉమ్. నా ఇప్పుడు మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. అసెంబ్లీ ఎలక్షన్లో మీరు గట్టి కాలంలో కూడా కష్టకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ గెలవనటువంటి ఎమ్మెల్యేలను కూడా మీరు గెలుస్తారని ధీమా తీసుకొచ్చి వారిని ప్రతి ఒక్కరిని ఓటు అడుక్కొని కూడా మీరు వారిని బతిమలాడి ఓటు అడుక్కొని వారికి ఆరు గ్యారెంటీల గురించి కానీ కాంగ్రెస్ హామీల గురించి కానీ చెప్పి మీరు రాత్రనక పగలనక కాంగ్రెస్ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ కోసం అయితే కష్టపడ్డారన్న. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, మీకు అవకాశం రాబోతుంది. ఆ, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా మీలాంటి కార్యకర్తలను గుర్తించబోతుంది. కాబట్టి మీరు మీ గ్రామ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కానీ ఆదేశించి మీకు ఆ, గ్రామ పంచాయతీలో డిప్యూటీసీ కానీ లేదా సర్పంచ్ కానీ ఇంకా వేరే మండల్లో కానీ ఏదైనా పదవి మీకు ఇస్తే చేయండి అని చెప్తే మీరు చేస్తారా?
మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పిందంటే పార్టీకి కష్టపడడానికే ఫలితం దక్కుతుందని మా ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు.
ఉమ్,
కానీ మేము ఎందుకంటే పార్టీకి ఎవడైతే కష్టపడ్డాడు మా ఎమ్మెల్యే గారు ఎవరికి బీఫామ్ ఎవరికన్నా ఇస్తే మేము సపోర్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే పది మంది ఉన్నా మా దాంట్లో టీంలో పది మంది ఉన్నా ఐదు మంది ఉన్నా ఎవరికి టికెట్ ఇస్తే మేము దానికి సహకరిస్తాము.
ఉమ్, ఉమ్,
నాకు ఒకవేళ నాకు టికెట్ ఇచ్చి నీవు వద్దు పుల్లా, నీకు వద్దు, నీకు ఎంపీటీసీ చేసినావు, నీకు సర్పంచ్ వద్దంటే వేరేళ్ళకి చేసినా కూడా మేము సపోర్ట్ చేసి మా సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గెలిపించుకునే సత్తా మాకుంది.
ఉమ్, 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 ఉమ్. అన్న, మీరు మీ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తోటి మీ గ్రామంలో తాటిపత్రి గ్రామంలో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గెలిపించుకున్న తర్వాత మీరు మీ గ్రామానికి ఏ పనులు చేస్తారన్న?
పనులంటే మేము ఎమ్మెల్యే గారితోనే మేము ఇది కావాలేమన్నా మాకు ఈ సీసీ రోడ్లు లేవు, ఈ డబుల్ బెడ్రూమ్ లేవు, డ్రైనేజీలు లేవు, మాకు కొన్ని ఇల్లు కూడా లేవు, వాళ్ళకు మాకు చేయాలని అని చెప్పి మా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము.
ఉమ్, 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 ఉమ్.
మా ఎమ్మెల్యే గారు కంపల్సరీగా చేస్తారు.
Thank you అన్న. మొత్తం మీద చూసుకుంటే పుల్లయ్య గారు అయితే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేటువంటి కార్యకర్తలకు ఎవరికి ఇచ్చిన నాకే కాదు, నాకు నాకు కాకుండా రిజర్వేషన్ నాకు కాకుండా వేరే రిజర్వేషన్ వచ్చినా కూడా వేరే వ్యక్తులు నిలబడ్డ కూడా వారికి ఫుల్ సపోర్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి సపోర్ట్ చేసి వారిని గెలిపించుకుంటామైతే పుల్లయ్య గారు అయితే చెప్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేటువంటి కార్యకర్తలకి ఎవరికి ఇచ్చినా సరే నేను వారి కోసం కష్టపడతాను, వారిని కూడా గెలిపించుకొని మా ఊరి అభివృద్ధి కార్యక్రమాలు అయితే అభివృద్ధి పనులు అయితే చేసుకుంటానైతే పుల్లయ్య గారు చెప్తున్నారు.